అందరికీ నమస్కారం అండి. ఈ ఇల్లు వచ్చేసి మనకు రాంపల్లిలో ఉంది. రాంపల్లి బస్ స్టాండ్ నుంచి 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ఇల్లు వచ్చేసి మనకు 133 స్క్వేర్ యార్డ్లో ఉంది. ఇల్లు ఫేస్ వచ్చి వెస్ట్ ఫేసు. ఇల్లుకు 30 ఫీట్ రోడ్ ఉంది. ఇల్లు ఎంత నీట్గా వర్క్ చేసారో చూడండి. కలర్ కూడా సూపర్ కలర్ వేశారు. ఈ ఇల్లు వచ్చేసి మనకు డబల్ బెడ్రూమ్, ఓపెన్ కిచెన్ ఉంటుంది. మీకు లోపల చూపిస్తాను చూడండి ఒకసారి. వచ్చేసి ఇక్కడ టాప్లో కూడా ఎంత నీట్గా వర్క్ అనేది చేయడం జరిగిందో చూడండి. బిల్డర్ కన్స్ట్రక్షన్ కాదు, ఓనర్ కన్స్ట్రక్షన్. మీకు నెగోషియబుల్ రేట్లో వస్తుంది ఇల్లు అయితే. చూడండి హాల్ ఎంత పెద్ద ఉందో ఒకసారి హాల్ చూడండి. టోటల్ హాలే అండి ఇది. పైన నీట్గా ఎంత నీట్గా వర్క్ ఉంది, పెయింట్ కూడా అంతే నీట్గా చేయడం జరిగింది మనకు. ఇది మొత్తం టాప్లో మనకు ఈ డబల్ బెడ్రూమ్ వచ్చేసి మనకు మధ్యలో బాత్రూమ్ ఉంటుందండి. అది కూడా చూపిస్తాను, మీరు చూడండి. ఎందుకంటే నీట్లెస్ వర్క్ మనం ఇచ్చే ఇల్లు ప్రతి ఒక్క మన వీడియోలో ప్రతి ఒక్క ఇల్లు కూడా నీట్లెస్గా వర్క్ ఉంటుంది. ఇలాంటి రిమార్క్ లేకుండా నీట్ వర్క్ ఉంటుంది. చూడండి డబల్ బెడ్రూమ్స్. ఎందుకంటే ఇలాంటి ఇల్లు వీడియో చేయడం కారణం ఏంటంటే మా కస్టమర్కు మంచి ఇల్లు మేము ఇప్పించాలని మాకు కాన్సెప్ట్. కాబట్టి మేము రాంపల్లి ఏరియాలో మనకు మంచి మంచి ఇల్లుస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ కోసమే మేము మా ప్రయత్నము. చిన్న ఇన్వెస్ట్మెంట్ చేసి మంచిగా మనం ఇల్లు కొనుక్కోవచ్చు. మనకు అతి తక్కువ ధరలోనే వస్తుంది. అలాగే మేము గుట్ట దగ్గర ఓపెన్ ప్లాట్స్, ల్యాండ్స్ అన్నీ అమ్ముతున్నాము. ఇండిపెండెన్స్ కావాలన్నా హౌస్ కావాలన్నా ఇప్పిస్తాము. అపార్ట్మెంట్లో ఇల్లు కావాలన్నా ఇప్పిస్తాము. స్క్రీన్లో మా నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోలు చేయాలంటే మీరు మాకు లైక్ చేయాలి, సపోర్ట్ చేయాలి. కామెంట్ పెడితే మీకు ఎలాంటి ఇల్లు కావాలో, ఎంత రేట్లో కావాలనేది మాకు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెట్టడం వల్ల మాకు తెలుస్తుంది, లేకుంటే మాకెట్లా తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మెసేజ్ పెట్టండి. ఈ వీడియోని చూసి మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గంట ఉంటుంది, బెల్ గంట కొట్టండి. ఇలాంటి కొత్త కొత్త ఇల్లు, ఓపెన్ ప్లాట్స్ తక్కువ ధరలో మేము మీకు అందిస్తాము. మీ సేవలో మేము ఎప్పుడు ఉంటాం, 24/7 అవైలబుల్లో ఉంటాము. కాబట్టి చూడండి, ఇంత మంచి ఇల్లు అయితే మనకు దొరకదండి. ఇది మన ఊరి వాతావరణం ఉంటుంది టోటల్గా, ఎలాంటి పొల్యూషన్ లేకుండా చాలా దూరంలో ఉంటుంది, 3 కిలోమీటర్ డిస్టెన్స్లో. కాబట్టి కొనుక్కోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేకుండా మనము ఈ ఇల్లు ఇవ్వగలుగుతాము. మా వీడియోని చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గంట ఉంటుంది, బెల్ గంట కొట్టండి. ఇది మాత్రం ఓనర్తో డైరెక్ట్ సెట్టింగ్ చేపిస్తాము, చూడండి.